మైలవరం మర్డర్ కేసులో ట్విస్ట్ల మీద ట్విస్టులు తెరపైకొస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లా ములకలపెంటలో ఈ నెల 8న శ్రీనివాసరావు అనే వ్యక్తి హత్యకు గురయ్యాడు. భూతగాదాలతో తన తండ్రిని హత్య చేశారని అతని కుమారుడు ఫిర్యాదు చేశాడు. అయితే కొడుకే తండ్రిని హత్య చేశాడని పోలీసులు గుర్తించారు. హత్య చేసి భూ వివాదంగా మార్చాడని చెప్తున్నారు పోలీసులు. మరోవైపు తన భర్తకేం తెలీదు అంటున్నారు నిందితుడి భార్య. కావాలనే తన భర్తను ఇరికించారని ఆవేదన చెందుతోందామె. ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలంలోని ములకలపెంట గ్రామంలో జరిగిన హత్య కేసులో ట్విస్ట్ల మీద ట్విస్ట్ వెలుగులోకి వస్తున్నాయి. ఈ నెల 8న పంట పొలం దగ్గర కడియం శ్రీనివాసరావు హత్యకు గురయ్యాడు. అనుమానాస్పద స్థితిలో మొక్కజొన్న తోటలో శ్రీనివాసరావు మృతదేహాన్ని గుర్తించి పోలీసులు దర్యాప్తు చేశారు. భూతగాదాలే హత్యకు కారణమని టీడీపీ నేత చల్లా సుబ్బారావు అతని అనుచరులే చంపారని కొడుకు పుల్లారావు హత్య జరిగిన రోజు ఆందోళన చేశారు. పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. కట్ చేస్తే కొడుకు పుల్లారావే తండ్రి శ్రీనివాసరావును హత్య చేసినట్టు తమ దర్యాప్తులో తేలిందంటున్నారు పోలీసులు.
అయితే తండ్రికి ఇతనికి కామన్‌గా రోజు గొడవలు జరుగుతూ ఉండడము, ఇతనేమో డబ్బులు కావాలని అడగడము, తండ్రి ఏమో డబ్బులు ఇవ్వకపోవడము, ఇంకా తండ్రి కూడా కొడుకుని మీ ఇంట్లో నుంచి వెళ్ళిపో, నేను ఇన్ని సంవత్సరాలు నేను మిమ్మల్ని చూశాను, మీ పిల్లల్ని కూడా నేనే చూడాలా అనే ఒక ప్రతిపాదన అతని మీదకు తీసుకొచ్చినట్టు, దానికి ఇతను బయటికి వెళ్ళిపోతే తనకి ఫైనాన్షియల్‌గా ఎక్కడ సపోర్ట్ ఉండదనే ఉద్దేశంతో ఒక పథకం ప్రకారం ఫస్టు తను హత్య చేస్తే తన మీదకి రాకుండా ఉండాలని ఒక పక్కనే ఆల్రెడీ వీళ్ళకి వాళ్ళకి డిస్ప్యూట్ ఉందని తెలిసి, ఒక 2 రోజుల ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ డిస్ప్యూట్ జరిగిందని తెలిసి, ఈ రోజు అయితే బాగుంటుంది అంటే 8వ తారీఖు అయితే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఆ రోజు అతను తన తండ్రిని హత్య గావించడం జరిగింది. సో ఆ పథకం ప్రకారం ఏం చేశాడంటే కంప్లైంట్ కూడా సంబంధం లేని వ్యక్తుల మీద ఇవ్వడం కూడా జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా తొందరగా ఇన్వెస్టిగేషన్ చేయాలి, మాకు అన్యాయం జరుగుతుంది అని ఒక రాస్తారోకో కూడా చేయడం జరిగింది.
ఎంబీఏ చేసిన పుల్లారావు చదువుకునే సమయంలో పేకాట, ఆన్లైన్ గ్యాంబ్లింగ్, క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడ్డాడని ఏసీపీ ప్రసాదరావు చెప్తున్నారు. అప్పులు చేయడంతో తండ్రి శ్రీనివాసరావు పుల్లారావును ఇంటికి తీసుకొచ్చి వ్యవసాయం చేస్తున్నాడని, ప్రతి చిన్నదానికి తండ్రిపైనే డిపెండ్ కావడం, ఇంట్లో గొడవలు కావడంతో తండ్రి హత్యకు కుమారుడు పాల్పడ్డాడని తేలిందన్నారు.
అబ్బాయి ఎంబీఏ చదివాడు, కానీ చదువుకున్న సమయంలో ఆయన కొన్ని ఎవరు ఎక్వైర్ చేయకూడనివి ఆయన కొన్ని స్కిల్స్ ఎక్వైర్ చేశాడు. ఆ స్కిల్స్ ఏంటంటే ప్యాకెట్ ఆడడం, ఆన్లైన్ గ్యాంబ్లింగ్ ఆడడం, అట్లా క్రికెట్ బెట్టింగ్ ఆడడం, ఇట్లాంటి అనవసరమైన స్కిల్స్ ఆయన ఎక్వైర్ చేసి ఫైనాన్షియల్గా లాసెస్ ఫేస్ చేసి దానివల్ల పేరెంట్స్ మీద బర్డెన్ పడి పేరెంట్స్ దాన్ని కవర్ చేయాల్సి వచ్చి చివరికి పేరెంట్స్ అతని మీద అతన్ని మళ్ళీ పంపిస్తే ఇతను మళ్ళీ మనం డబ్బులు కట్టాల్సి వస్తుందని భయపడి ఇతను ఇక్కడే ఉండి తన కళ్ళ ఎదుటే తన కొడుకు ఉంటే తన ఇంకా ఎటువంటి ఫైనాన్షియల్ లాసెస్ రావు అనే ఉద్దేశంతో పిల్లల్ని అందరిని కూడా ఇక్కడే ఉంచుకొని వ్యవసాయం చేయిస్తున్నారు. సో ఇది అందరూ యూత్ అనేది గమనించాలి. మీరు చేసే ఏ చిన్న బెట్టింగ్ కానీ గ్యాంబ్లింగ్ కానీ దానివల్ల మీ కుటుంబాలు నాశనం అయిపోతే చివరికి ఇప్పుడు ఆ పిల్లలకి ఆధారం దిక్కు అన్నీ కూడా పోతాయి.
అయితే తన భర్తను కావాలనే ఈ కేసులో ఇరికించారంటున్నారు. తన మామకు భర్తకు ఎటువంటి గొడవలు లేవు అని చెప్పడం ఇక్కడ మరో ట్విస్ట్ గా మారింది.
మా ఆయన గారికి ఏం తెలవదండి. కేవలం వాళ్ళు పదవిలో ఉండమని చెప్పి ఆ నాయకుడికి ఏం కాకూడదని చెప్పి ఆ చల్లా సుబ్బారావుకి వీళ్ళే ఏదో చేస్తున్నారండి. మా ఆయన్ని బలవంతంగా ఒప్పియటము చెప్పడం ఏదో చేస్తున్నారండి, భయపెట్టడము. మా ఆయన మటుకు అలా చేసేవాడు కాదండి. తండ్రి కొడుకు ఒక్క మాట అనుకోరండి. ఎంత ప్రాణం కొట్టారు ఒకళ్ళకొకళ్ళు. మా ఆయన అటువంటి వాడు కాదయ్యా, మా ఆయన అటువంటి వాడు కాదు.
వాళ్ళు చాలా చాలా నేరాలు
వీళ్ళే ఏదో చేశారు. మా ఆయన వీళ్ళే ఏదో చేసి ఒప్పిస్తున్నారయ్యా. కొట్టడమో బెదిరియటమో ఏదో చేస్తున్నారు. నాకేం తెలవట్లేదు. ఇద్దరు పసిపిల్లలండి.